నమస్తే, welcome to Hit TV. Roja విషయంలో ఈ మధ్యన చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అందరూ కూడా జైలుకి వెళ్ళడం ఖరారే అంటున్న నాయకులందరూ విషయం పక్కన పెట్టినా కూడా రోజా విషయంలో మాత్రం అసలు తగ్గేదిలే అంటున్నారు కొంతమంది వ్యక్తులు. కానీ ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్న పేరు ఏదైనా ఉంది అంటే క్రీడా శాఖ మంత్రి కింద పాల్గొన్న ఆమె కొన్ని కోట్ల రూపాయలు స్కామ్ చేశారు అని చెప్పేసి అవి నిర్ధారణ అయితే మాత్రం ఎలాంటి శిక్షలు పడతావని తెలుసుకోవడానికి మనతో పాటు లాయర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, క్రీడా శాఖ మంత్రి కింద గత దీంట్లో చేసిన ఆమె 100 కోట్ల వరకు స్కామ్ చేశారు అని చెప్పేసి కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ అదే కనుక నిజమైతే కనుక ఆమెకి ఎలాంటి శిక్ష పడే ఛాన్స్ ఉంటుంది? అంటే మీ వరకు ఏమైనా తెలిసిందా అసలు?
అంటే నాకైతే ఇన్ఫర్మేషన్ కొంచెం వచ్చిందండి. 100 కోట్లు అనే ఫిగర్ అయితే నేను చెప్పలేను, కానీ అయితే అవకతవకలు అయితే జరిగాయండి. ముఖ్యంగా ఏంటంటే ఎలక్షన్ ముందు, పండగ ముందు adudam andhra అని చెప్పేసి ఒక ప్రోగ్రాం పెట్టారు.
అవును.
adudam andhra అని చెప్పి ప్రోగ్రాం పెట్టారు. అందులో ఏం ఆడుతారో తెలియలేదు, అర్థం కాదు. ఇప్పుడు ఆట ఆడేటప్పుడు ఒక ఫుట్బాల్, టెన్నిస్ ఏదో ఆట పేరు ఉంటుంది. ఇందులో ఆట పేరు పెట్టలేదు.
అవును.
adudam andhra అంటే ఆంధ్రాతో ఆడుతారు వీళ్ళు, లేకపోతే దేంతో ఆడుతారు? ఆ క్లారిటీ లేదు, టైటిల్ లేదు. ఇప్పుడు మనిషికి హెడ్ లేకుండా బాడీ ఉండదు కదండి.
అవును.
ప్రతి ఒక్క మనిషికి ఒక హెడ్ ఉంటుంది, దానికి ఒక షేప్ ఉంటుంది, దానికి మగవాళ్ళైతే ఒక పేరు, ఆడవాళ్ళైతే ఒక పేరు పెడతారు. వీళ్ళు అలా కాదు, adudam andhra అన్నారు అంటే ఆంధ్రప్రదేశ్తో ఆడుతారు అనమాట. ఆ విధంగా వీళ్ళు ఆంధ్రప్రదేశ్తో ఆడి ఆంధ్రప్రదేశ్ క్రీడల శాఖకు సంబంధించి రావాల్సిన నిధులు ఏదైతే ఉన్నాయో ఆ నిధులన్నీ కూడా పక్కద్రోవ పట్టించారు. పక్కద్రోవ పట్టించి అది సుమారుగా 100 కోట్లు 200 కోట్లు ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. అది నా దగ్గర పూర్తి ఎవిడెన్స్ అయితే లేదు. ఆ విధంగా ఆంధ్ర ఆడదాం అని చెప్పేసి ఏ ఆటలు ఆడారో ఎవరికీ తెలియదు. ఆంధ్రాతో ఆడారా, వాళ్ళు వాళ్ళు ఆడేసుకొని ఈ డబ్బులు తీసుకెళ్లి డైవర్ట్ చేశారా అన్నది అర్థం కాలేదు. జనరల్గా ఏ ప్రభుత్వం అయినా చెప్పి ఒక ఆట ఆడతారు అంటే ఒక ఫుట్బాలో, టెన్నిసో, లేకపోతే సెటిల్ బ్యాడ్మింటనో, కబడ్డీయో, వాలీబాలో, క్రికెట్టో, హాకీయో ఏదో ఒక ఆట పేరు ఉంటుంది, ఒక ఆట పేరు ఉంటుంది.
అవును.
ఆ ఆట పేరు పెట్టి దానికి ఒక కమిటీ వేస్తారు. ఆ కమిటీకి హెడ్ ఎవరంటే ఎవరైతే క్రీడల శాఖ మంత్రి ఉంటారో ఆ టైంకి రోజా ఉన్నారని తెలిసింది, rk roja మంత్రిగా ఉన్నారని చెప్పి. ఆ టైటిల్ లేకుండా, హెడ్ లేకుండా బాడీని రన్ చేశారు. ఆ విధంగా ఆ టైంలోని గవర్నమెంట్ ఖర్చు పెట్టవలసిన సుమారు 150-200 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పక్కదో పట్టించారు. దేనికి ఎంత అయిందో ఖర్చు రాయలేదు. ఫైనాన్స్ బిల్లులో పెట్టాలి కదా, బిల్లులో పెట్టలేదు.
అవును.
పలానా ఆటకి ఇంత అయ్యింది, పలానా ఆటకి ఇంత అయిందని చెప్పాలి, అకౌంట్స్ రాయాలి. ఇంత ఫండ్ వచ్చింది, ఇంకో ఫుట్బాల్కి ఎంత ఇచ్చాం, 20 కోట్లు ఇచ్చాం, వాలీబాల్కి 5 కోట్లు ఇచ్చాం, క్రికెట్ 10 కోట్లు ఇచ్చాము, కబడ్డీకి 5 కోట్లు ఇచ్చాం, ఇలా రాయాలి కదా.
అవును.
ఇలా adudam andhra అన్నారు. అందులో ఈ టైటిల్ ఏం లేకపోవడంతో ఏది ఆంధ్రాకి పే చేశారా, లేకపోతే ఆ టైంకి ఆ మంత్రి దగ్గర ఉన్నాయా, ఆ మంత్రి దాన్ని తీసుకున్నారా, ఆ అకౌంట్స్ చూపించలేదు. అప్పుడు మాకు అందరికీ జనరల్గా అనుమానం వస్తుంది.
డౌట్ వస్తుంది. అవును.
ఆ అనుమానం ఏంటంటే ఆ తర్వాత తెలుసుకున్నది ఏంటంటే ఆ రోజు ఆ ఆటకి ఆడుదాం అన్న ఆంధ్రాకి డబ్బు ఎంత ఖర్చు పెట్టారంటే సుమారుగా 150-200 కోట్లు ఖర్చు పెట్టారని చెప్పేసి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అది. సో అది గోలుమాల అయింది. దానికి హెడ్ ఆ రోజున్న మంత్రి, క్రీడా శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో, ఆర్కే రోజా ఎవరైతే ఉన్నారో ఆవిడ మీదకి వెళ్తుంది. ఆవిడది రెస్పాన్సిబిలిటీ, ఆవిడే అకౌంట్స్ అప్ చెప్పాలి. అప్ చెప్పలేదంటే ఆవిడ తిన్నట్టే లెక్క కింద వస్తుంది. సో దానిపైన ఎంక్వైరీ చేయమని చెప్పేసి మేము ఇదివరకు కంప్లైంట్ కూడా పెట్టాం. దీని గురించి అకౌంట్స్ ఇవ్వండి అని చెప్పేసి ఆర్టీఐ యాక్ట్ పెట్టాం. ఆర్టీఐ యాక్ట్ పెట్టాం కానీ అదేం క్రీడా మంత్రిత్వ శాఖ మీద వేసాం. దానికి ఇంతవరకు మాకు ఇన్ఫర్మేషన్ లేదు. తీరా వచ్చి ఇప్పుడు చూస్తే గవర్నమెంట్ మారిపోయింది, ఆవిడ వెళ్ళిపోయింది, ఆ డబ్బులు ఏమయ్యో తెలియలేదు, అది గోలుమాలు జరిగింది.
ఓకే.
ఒక పాయింట్. ఇంకో రెండో పాయింట్ ఏంటంటే క్రీడల్లో నైపుణ్యం ఉన్న వాళ్ళకి చదువులో కానీ, హైయర్ ఎడ్యుకేషన్లో కానీ, ఉద్యోగాల్లో కానీ రిజర్వేషన్ ఉంటుంది.
అవును, యాక్చువల్గా అదే పాయింట్. అవును, స్పోర్ట్స్ కోటా అంటారు.
ఇప్పుడు నేను నేషనల్ స్పోర్ట్స్ ఆడాను అనుకోండి, స్పోర్ట్స్ కోటా ఆడాను అనుకోండి, నేను మెడిసిన్ రాశానంటే నాకు తక్కువ ర్యాంక్ వచ్చినా కూడా ఈ స్పోర్ట్స్ కోటాలో సీట్ ఇస్తారు, లేకపోతే ఒక బ్యాంకులో ఉద్యోగం ఇస్తారు, లేకపోతే ఒకసారి రాజ్యసభ సీట్లు ఇస్తారు, ఒకసారి ఎమ్మెల్సీ సీట్లు ఇస్తారు. అట్లాగా అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. సో ఆ విధంగా వీళ్ళు ఏం చేశారంటే మెరిట్ వచ్చిన వాళ్ళు కాకుండా ఇందులో వీళ్ళు ఆడించిన ఆటలోని ఆడుదాం ఆంధ్రలో ఆడలేని ఆటలో ఆట పేరు తెలియని దాంట్లోని వాళ్ళు మెరిట్ వచ్చారు, ఫస్ట్ ప్లేస్ వచ్చారని చెప్పేసి వాళ్ళకి మెడిసిన్ సీట్లు ఇచ్చేసారు, ఐఐటి సీట్లు ఇచ్చేసారు.
జనరల్ గా ఈ సీట్ల విషయం అంటే జాబ్లు ఏమైనా ఇస్తూ ఉంటారు, అంటే రైల్వే కోటాస్ లోని ఇట్లోని ఇస్తూ ఉంటారు, ఇస్తారు.
జాబులు ఇస్తారమ్మా, సీట్స్ కూడా ఇస్తారు. సీట్స్ కూడా స్పోర్ట్స్ కోటాలో మెడికల్ సీట్లు వస్తుంది.
అవును.
ఎందుకంటే నాకు స్పోర్ట్స్ కోటాలోనే నాకు ఎమ్మెల్యే సీట్ వచ్చింది ఆంధ్ర యూనివర్సిటీలో. నేను కూడా national inter university national athletics ఆడాను, నాకు థర్డ్ ప్లేస్ వచ్చింది.
ఓకే ఓకే.
థర్డ్ ప్లేస్ వస్తే థర్డ్ ప్లేస్లో ఆ కోటా చేసి నాకు నేను రాసిన ఎంట్రన్స్ టెస్ట్లో తక్కువ ర్యాంక్ వచ్చిన ఈ స్పోర్ట్స్ కోటాలో నాకు ఎమ్మెల్యే సీట్ వచ్చింది మాస్టర్ ఆఫ్ లాలో.
స్పోర్ట్స్ కోటాలో.
సో అలాగా ఉన్నత ఎడ్యుకేషన్లో, హైయర్ ఎడ్యుకేషన్లో కూడా ఈ స్పోర్ట్స్లో ఉన్న నైపుణ్యం వాళ్ళకి సీట్లు ఇస్తారు, అలాగే ఉద్యోగాల్లో ప్రిఫరెన్స్ ఇస్తారు. ఆ విధంగా వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు పెట్టిన ఆటలు ఆంధ్ర ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర అన్న దాంట్లోని ఫస్ట్ ప్లేస్ వచ్చిందని చెప్పి, సెకండ్ ప్లేస్ వచ్చిందని చెప్పి వాళ్ళకి మెడికల్ సీట్లు ఇచ్చేయడం, ఐఐటి సీట్లు ఇచ్చేయడం అలా చేశారు. ఆ విధంగా మెడికల్ సీట్లు ఇచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు నొక్కేశారు. అందులో ప్రధాన పాత్రధారి రోజా. వీళ్ళు ఏంటంటే కొంతమంది కరప్టెడ్ లీడర్ అధికారులు ఉన్నారు, అలాగే కరప్టెడ్ లీడర్స్ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా వీళ్ళు చెప్పు చేతుల్లో పెట్టుకొని అది పంచి ఆడకెంత నాకెంత, ఇదిగో నీకు ఇదెంత అని ఒక సినిమాలో చెప్పినట్టుగా ఈ వాటా నీకు, ఈ వాటా నీకు, ఇది నాకు అన్నట్టు అలాగా వాళ్ళు పంచుకున్నారు డబ్బుని. అది ఎవరి డబ్బు? మన డబ్బు, ప్రజా డబ్బుని ఈ ఆడుదాం ఆంధ్ర అన్న ఆట పెట్టి ఆ డబ్బును నుల్లుకొని ఆ సీట్లు వచ్చి ప్రతిభ ఉన్న వాళ్ళకి సీట్లు రాకుండా వీళ్ళు కావాల్సిన సీట్లు ఉద్యోగాలు అమ్ముకున్నారు.
అవును.
అమ్ముకొని ఆ విధంగా డబ్బులు సంపాదించుకున్నారు. అలాగే క్రీడలకి కేటాయించిన డబ్బును కూడా వీళ్ళు నొక్కేశారు, రోజా గ్యాంగ్ అంతా. ఎందుకంటే ఆవిడ హెడ్ దానికి, ఆవిడకి ఏ ఆట రాదు, ఏ ఆట రాదు, జంబలకిడి బొమ్మ డ్యాన్స్ తప్ప ఆవిడకి ఏ ఆట రాదు. అందుకనే అక్కడ ఆటకి ఏ పేరు పెట్టాలో తెలియక ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి మా ఆంధ్రాతో ఆడేసుకున్నారు. మేము ఓటేసినందుకు ఆంధ్రాతో ఆడేసుకొని ఆంధ్ర డబ్బు తినేసి మా డబ్బు తినేసి ఈ రోజు వరకు లెక్క లేకుండా ఉన్నారు. కాబట్టి దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్, ఒకవేళ కనుక అంటే మీరు అదే దీంట్లో ఉన్నారు, ఒకవేళ పడితే కనుక ఎలాంటి శిక్ష పడుతుంది, ఎన్నాళ్ళు శిక్ష పడుతుంది సార్ ఒకవేళ నిర్ధారణ అయితే కనుక?
నిర్ధారణ అయితే 10 సంవత్సరాలు మినిమం పడుతుందండి.
మినిమం 10 సంవత్సరాలు పడుతుంది. కవితకి ఎలాగైతే శిక్ష పడిందో, తిహార్ జైలు ఎలాగ ఉన్నారో అలాగే ఈవిడికి కూడా ఇంచుమించు ఆ రేంజ్ జైలుకి వెళ్ళకపోయినా ఇక్కడ రాజమండ్రి జైలు కన్నా గ్యారంటీ పంపిస్తారు. ఎందుకంటే ఇది ప్రజా డబ్బుని దుర్వినియోగం చేయడం. అంటే ప్రజల డబ్బులు అంటే ప్రజల మనసుని ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీయడం అనమాట. ఆ విధంగా వాళ్ళు లాభపడ్డారు. మా ఓటు వేయించుకొని మా డబ్బు తిని వాళ్ళు బాగుపడి ఈ యొక్క రాష్ట్రాన్ని మోసం చేశారు, మమ్మల్ని మోసం చేశారు ఆ విధంగా. కావున వాళ్ళపైన కఠినమైన శిక్షలే పడతాయి. 420 చీటింగ్ కేసు పడుతుంది, 420 compulsory పడుతుంది.
420 case.
తర్వాత ఇది ఆర్థిక నేరాలు కాబట్టి 120B పడుతుంది. మా మనోభావాలు దెబ్బతీసినందుకు గాను అవి ఆ శిక్షలు కూడా పడతాయి. అది సెకండరీ, బట్ 420 మాత్రం గ్యారంటీ పడుతుంది, 120B guarantee పడుతుంది. ఈ రెండు పడ్డాయి అంటే గ్యారంటీగా మినిమం 10 సంవత్సరాలు పడుతుంది.
Okay, మినిమం 10 సంవత్సరాలు. బెయిల్బులా సార్, నాన్ బెయిల్బులా?
బెయిల్ వస్తుంది కానీ అంత ఈజీగా రాదు, త్వరగా రాదు. బెయిల్ వస్తుంది, నిర్ధారణ అవ్వాలి, ప్రూవ్ అవ్వాలి.
నిర్ధారణ చేసుకుంటే గానీ.
దానిపైన ఇప్పుడు కేసు ఫైల్ చేశారు కాబట్టి సిఐడి ఎంక్వైరీకి వెళ్తారు. ఎంక్వైరీకి వెళ్ళిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ ప్రకారంగా కేసు బుక్ చేస్తారు. ఏ ఏ సెక్షన్లో అన్నది వాళ్ళు వేస్తారు. ఒక పక్క సిఐడి సెక్షన్స్ పడతాయి, తర్వాత ఐపీసీ సెక్షన్స్ కూడా పడతాయి.
ఓకే.
ఇవన్నీ కూడా పడిన తర్వాత కఠినమైన శిక్షలే పడతాయి. ఎందుకంటే ఇది ఒక సమాజాన్ని మోసం చేయడం అనమాట, వ్యక్తుల తాలూకు మనోభావాలు దెబ్బతీయడం అనమాట.
అవును.
ఆ విధంగా ప్రభుత్వాన్ని మోసం చేయడం, ప్రభుత్వ యొక్క హెడ్ అయ్యుండి, అంటే ఆ శాఖకి ఆవిడ హెడ్, ఆవిడ హెడ్ అయ్యుండి ఆ శాఖని మోసం చేయడు, అంటే ఆ రాష్ట్రాన్ని మోసం చేయడు, ఆ యొక్క రాష్ట్ర ప్రజలు మోసం చేయడు. ఇది ఇన్ని ఉన్నాయి కాబట్టి ప్రజాద్రోహ నేరం కింద కూడా శిక్ష పడుతుంది ఆవిడ, పడాలి. ఎందుకంటే ఇలాంటి చేసి పడకపోతే నెక్స్ట్ వచ్చిన వాళ్ళు కూడా ఇటువంటి చేయడానికి వెనకంజ వేయరు.
ఆస్కారం ఉంటుంది.
ఎప్పుడైతే ఇప్పుడు శిక్ష పడిందో వాళ్ళు భయపడతారు, ఇలాంటి చేయకూడదు, జెన్యున్గా చేయాలని చెప్పేసి ప్రభుత్వం ముందుకు వెళ్ళాలన్నా సమాజం ముందుకు వెళ్ళాలన్నా చెప్పి ఇలాంటివన్నీ కంట్రోల్ చేయాలి. కావున ఇది చేసింది 100% రోజాకి శిక్ష పడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి, అలాగే ఉన్న అధికారులకు కూడా రిక్వెస్ట్ ఏం చేస్తున్నాం అంటే దీనిపైన సమగ్రమైన సర్వే చేసి ఈ మా డబ్బుని దుర్వినియోగం చేశారు కాబట్టి ఆ డబ్బులంతా కూడా రికవరీ చేసి మరలా మా ప్రజలకు ఇవ్వాల్సిందిగా, సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఇవ్వాల్సిందిగా, మా ప్రజలకు ఇవ్వాల్సిందిగా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని, సిఐడి అధికారులని, ఉన్నతాధికారులను కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం.
Right, thank you sir, thank you so much.